తండ్రి, మీకు వందనములు, స్తోత్రములు. మా ప్రియ బిడ్డలందరి మీద నీ హస్తము చాపండి అయ్యా. ఈ సాయంకాల సమయంలో తండ్రి బంగారు పాలతో ప్రార్థిస్తున్న మీరు తోడండి. ఈ శనివారం ఉపవాస ప్రార్థనలో ప్రభా మీరు నన్ను ఎంతగానో ఆత్మీయంగా బలపరిచున్నారు. ప్రార్థనలో వాక్యులు ఆత్మీయతలు ఎదుటకు నన్ను ప్రోత్సాహపరిచున్నారు. అలాగే ఈ సాయంకాలం అయ్యా తండ్రి రాత్రికాల సమయంలో ప్రభా శంఖవరం ప్రభు కుమారన్న ప్రార్థన గృహంలో జరుగుతున్నటువంటి హీలింగ్ సర్వీస్ ద్వారా మీ నామం మహిమపరచబడాలి. పాటల ద్వారా, ఆరాధన ద్వారా మీరు ఘనపరచబడాలి. వచ్చిన ప్రతి ఒక్కరు విడుదల పొందుకోవాలి. మీతో అంటగట్టబడాలి, ఫలించాలి. మీరు అక్కడికి అందరూ కూడా సిద్ధపరచబడాలి. మారు మనసు రక్షణ వారికి మారు మనసు దయచేయండి. బలహీనులు, అనారోగ్యాలతో బాధపడుతూ ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతున్న వారికి అయ్యా మీరు కార్యం జరిగించండి, అద్భుతం చేయండి, మేలు చేయండి, సహాయం చేయండి ప్రభా. అలాగే మా ప్రియ బిడ్డలందరినీ ఒకసారి జ్ఞాపకం చేసుకున్నాయి. ఉదయకాల వాగ్దానాలు షేర్ చేస్తుండగా రిసీవ్ చేసుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి. ఫోన్ కాల్ ప్రేయర్ రిక్వెస్ట్లకు వెను వెంటనే జవాబు దయచేయండి. ప్రార్థిస్తుండగానే గొప్ప మేలు దయచేయండి. మా ప్రియ బిడ్డలు ఎక్కడైతే పట్టణాల్లో, ఇతర దేశాల్లో ఉన్నారో, ఆయా ప్రాంతాల్లో ఉన్నారో వారిని పేరు పేరున దీవించండి. ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో వారిని ఆశీర్వదించండి. గృహాల్లో పనిచేస్తున్న బిడ్డలను కూడా మీరు పేరు పేరున దీవించండి అయ్యా. ప్రతి ఒక్కరి మీద నీ హస్తం చెప్పండి. అక్టోబర్ 1 నుండి 21 రోజులు జరిగే ఈ ఉపవాస ప్రార్థనలకు ఎంతమంది రావాలని సిద్ధపడుతున్నారో ప్రతి ఒక్కరిని మీ సన్నిధికి నడిపించుకోండి. సంతోషంగా ఇక్కడి నుంచి మరలా ఆనందంగా వెళ్ళుటకు కృప దయచేయండి. వారి కన్నీరు తుడవండి, హృదయవాంఛలు తీర్చండి, ఉద్దేశాలు నెరవేర్చండి. ఆశ కలిగిన ప్రతి ఒక్కరి ప్రాణాల్లో గొప్ప కార్యం జరిగించి అద్భుతం చేయండి ప్రభా. రేపు పునరుత్థాన దినం ఆదివారం ఆరాధన కూడా మీ నామానికి మహిమకరంగా జరిగించండి. నలుదిక్కుల ప్రజల్ని నడిపించుకోండి అయ్యా. సీఎన్ కోట గేటు తీసి లోపలికి గ్రౌండ్లోకి అడుగు పెట్టగానే వారి జీవితాలు అద్భుతం చేయండి. బెతెస్దా కోనేటిలో మునిగి తేలినట్టు వారి జీవితంలో అద్భుతం జరుగును గాక. సీఎన్ కోటలో చేసే ప్రతి ప్రార్థనలకి మీరు జవాబిస్తున్నందుకు వందనాలు. ఈ సాయంకాల సమయంలో కూడా చేస్తున్న ప్రార్థనలకి మీరు జవాబిస్తారని, అలాగే ఈ రోజు జరుగుతున్నటువంటి హీలింగ్ సర్వీసులు కూడా మీరే తోడంటే మీ నీతి కలిగిన మీ దక్షిణ హస్తం చాపి బ్లెస్ చేస్తారని, సియోన్ నుంచి ప్రతి ఒక్కరిని ఆశీర్వదిస్తారని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తూ, మరి ముఖ్యంగా తండ్రి ఈరోజు తండ్రి హీలింగ్ సర్వీస్తో పాటు అయ్యా తండ్రి శృంగవరం భాగ్య గృహంలో జరిగే ఫ్యామిలీ బ్లెస్సింగ్ ప్రేయర్లో కూడా మీరే తోడై ఉంటారని, వారి కుటుంబాన్ని కూడా ఆశీర్వదిస్తారని నజరేయుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen, amen.